మహిమగల దర్గాలు చాలా ఉన్నాయి ఈ పెనుగొండలో. అందులో గైబ్షావలి బాబా కావచ్చు, అలాగే గన్ షహీద్ బాబా కావచ్చు, అంటే ఇది గన్ షహీద్ బాబా దర్గా ఇది. అలాగే మనకు గోనిపెంట రోడ్లో ఉన్నటువంటి షేక్ సైషా మొహమ్మద్ కమ్రుద్దీన్ అలీ బాబా గారి దర్గా కావచ్చు, అదేవిధంగా మనకు హైవే రోడ్లో ఉన్నటువంటి బెలుల్ షా వలీ దర్గా కావచ్చు, అలాగే అంబేద్కర్ సర్కిల్లో ఉన్నటువంటి నౌషాద్ వలీ దర్గా కూడా కావచ్చు. ఇలాంటి మహిమగల దర్గాలు మన పెనుగొండలో చాలానే ఉన్నాయి. లోపలికి వెళ్ళేటప్పుడు మనం వాళ్లకు వలి అల్లా కాబట్టి, వలి అల్లా అంటే వలి అల్లా అంటే అల్లా యొక్క దోస్త్ అని మనం సలాం చెప్పి వెళ్ళాలి. అస్సలాము అలైకుం యా వలి అల్లా అని. చూడండి మజార్ ఏ విధంగా ఉందో. ఇది సుమారు 500 సంవత్సరాల పైనది ఇది. అస్సలాము అలైకుం యా వలి అల్లా. సుమారు ఇది కూడా 500 సంవత్సరాల పైన దర్గా ఇది. పాతకాలం ఇది, మొత్తం రాయి మొత్తం పైన కట్టింది. ఇది మనకు పెనుగొండలో అంబేద్కర్ సర్కిల్లో ఉంది నౌషాద్ వలీ బాబా దర్గా ఇది. ఇక్కడ మనకు రేకుల షెడ్ లేదు. ఎవరైనా దాతలు వచ్చి ఇక్కడ రేకుల షెడ్ వేయించండి. నేను కూడా నాకు తోచినంత సహాయం ఇక్కడ చేస్తున్నాను. చూసుకోవచ్చు, మనం దర్గా యొక్క ఎంట్రన్స్ లో ఉన్నాము. గన్ షహీద్ బాబా వారి దర్గా దగ్గర వచ్చాము. చూసుకోండి, పైన చూసుకోండి, మన కల్మా కూడా రాశారు. లా ఇలాహా ఇల్లల్లా మొహమ్మదు రసూలల్లా సల్లల్లాహు అలైహి వసల్లం అని రాశారు పైన. దర్గా లోపలికి వెళ్ళి మజార్ ఎలా ఉందో చూద్దాం రండి. అస్సలాము అలైకుం యా వలి అల్లా. సుమారు ఇది కూడా 500 సంవత్సరాల పైన దర్గా ఇది. ఎంత పాతకాలం ఇది, మొత్తం రాయి మొత్తం పైన కట్టింది. नानी, यहाँ उर्स कब चलता?
आखिर के महीने में वो बड़े बाबा के संदल के टाइम में।
तो वहाँ हो गए, कितने दिन को होता है?
तो 5 दिन को होता है।
5 दिन को। तो इन्हों भी उनके साथ आई सो नहीं?
उनके साथ ही कहते पहले पूरे दरबार।
हाँ, 900 खलंदर आई सो, 900 खलंदर में इनो एक। हाँ, इनो कौन?
हाँ, उनके मुजावरा।
इनके मुजावरा हो ना?
वो हमें कैसा नहीं बड़े में थे ना हमारे, वैसा मुजावरा रहते यहाँ से जो ज़माने में अब नहीं।
हाँ हाँ, తుమారే ఉన్నా కితనే సాల్ हाँ ये करें.
यहाँ आए ना आकर 18 साल करी बेटा।
हाँ.
हमारे बाबा एक 20 साल करे थे हमारे बाबा।
ఇధర్ లోపలికి వెళ్దాం రండి. లోపలికి వెళ్ళేటప్పుడు మనం వాళ్ళకు వలి అల్లా కాబట్టి, వలి అల్లా అంటే వలి అల్లా అంటే అల్లా యొక్క దోస్త్ అని మనం సలాం చెప్పి వెళ్ళాలి. అస్సలం అలైకుం యా వలి అల్లా అని. చూడండి మజర్ ఏ విధంగా ఉందో. ఇది సుమారు 500 సంవత్సరాల పైనది ఇది. ఈ దర్గా కూడా మహిమగల దర్గాలు చాలా ఉన్నాయి ఈ పెనుగొండలో. అందులో గైబ్షావలి బాబా కావచ్చు, అలాగే గన్ షహీద్ బాబా కావచ్చు, అంటే ఇది గన్ షహీద్ బాబా దర్గా ఇది. అలాగే మనకు గోనిపెంట రోడ్లో ఉన్నటువంటి షేక్ సైషా మొహమ్మద్ కమ్రుద్దీన్ అలీ బాబా గారి దర్గా కావచ్చు, అదేవిధంగా మనకు హైవే రోడ్లో ఉన్నటువంటి బెలుల్ షా వలి దర్గా కావచ్చు. అలాంటి దర్గాలు ఉన్నాయి. కానీ పెనుగొండలో ఒకే ఒక్క దర్గానే కాదు, ఇవన్నీ దర్గాలు కూడా మనకు దర్గా కిందనే వస్తాయి. మనం ఇలాంటి దర్గాలను కూడా మన యూట్యూబ్ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాము. వీళ్ళు హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అలై గారి జతలో వీళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ జతలో 900 మంది కలందర్లు వచ్చారు ఇక్కడ దైవ సందేశాన్ని ప్రజలకు తెలియజేయడానికి. రండి మొత్తం దర్గాలో ఇక్కడ మొత్తం చూద్దాం. సమాధులను కూడా మనం చూసుకోవచ్చు ఇక్కడ ఏ విధంగా ఉంది. రండి ఎక్కడికి వెళ్దాం రండి. ఇక్కడే ఈ చెట్టు దగ్గర వాళ్ళు గన్ షహీద్ బాబా గారు ఇక్కడ కూర్చొని దైవ సందేశాన్ని ప్రజలకు కూడా తెలియజేసేవారు. చూసుకోండి ఏ విధంగా జెండాలు కట్టారు ఇక్కడ. వాళ్ళు యుద్ధంలో 9 సార్లు జయించారు కాబట్టి సందేశాన్ని వీళ్ళు కూడా తెలియజేసేవారు పెనుగొండలో.
हाँ, एक हाथ हो गया।
మనం ప్రజెంట్ నౌషాద్ వలీ గారి దర్గా దగ్గర వచ్చాము. ఈ దర్గా మనకు పెనుగొండలో అంబేద్కర్ సర్కిల్లో వస్తుంది. ఇది అది లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్లో కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. షెడ్ దలానా కదా అగత్యాన్ని ఇజాజత్ షెడ్ దలానా కదా ఎందుకు దలాయ జన.
అందలే ఎవరంగా వేసుకోవచ్చు, వేస్తాను.
ఎంత होता है షెడ్ को?
అయితే ఇక 30-40 వేలు.
సింపుల్ సి కదా.
సింపుల్గా బాగా చేయాలంటే 50,000.
సింపుల్ సిగా 30,000.
అది రేకుల షెడ్ సార్.
అంటే వాళ్ళకి వర్షం పడుకున్నట్ల అంటే
రేకులు 50,000, 30,000.
30-50 వేలు అయిపోతుంది.
నేను అడిగిన వాడు కాదు, ఏదో నా చేతి నుంచి వ్యాపారం చేసి రూపాయి రూపాయి చేసుకుని నేను గంధం చేశాను. 2 లక్షలు, 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఏమి అది చేసుకొని నేను ఏదో భక్తి చేసుకొని పూజ చేసుకొని ఇక్కడ ఉన్నాను.
చూసాం, మా వీడియో చూసి ఎవరైనా వస్తారు, నేను కూడా వచ్చి సాయం చేస్తాను, మా వాళ్ళు కూడా వచ్చి సాయం చేస్తారు. दरगाह का नाम क्या था?
ये नौसिल बाबा है।
हाँ।
नौसिल बाबा के पास ये मैदान आता पहले।
हाँ।
ये पूरा भी आपको ये दीवाना सब कहीं का नहीं था। ये बच्चे आने खेले थे, जैसे बच्चे स्कूल है, बच्चा का स्कूल है।
मैं छोटे बचपन।
छोटे बच्चे आने से मैं यहाँ को 20 साल से मैं यहाँ को जाके मुझे बाबा के इससे आया तो गोबरी पड़ी है, गोबरी आई है तो मुझे यहाँ जो है 5 दिन सो जातो, यहाँ का पता ले झाड़ा नीचे ले ले को पूरा ये करा अंग सब डाला ये कर पूरा ये अंग सब पूरा खुजली लगा पता लगा ले होगा तो एक दिन में मुझे बेहतर होगा बाबा की दुआ से। राम ये दर्रांग देव हाँ दे चाबी नहीं बाबा की दुआ से। ये बाबा से याद कर ले को सब में आपको ऐसा करो ऐसा करो बोल को सुंदर करो बोले तो हम मीठा खाना पका को छोटा बच्चा नहीं आने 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 आने।
बसाना की कब बोलो कैसे साल का बोलो?
क्या बता दी। मुझे 30 साल हुआ यहाँ 20-15 साल से मैं संदल करता हूँ।
30 साल का बोलो।
20-15 साल से संदल करता हूँ मैं यहाँ से। मैं मंग खाता हूँ क्या करता हूँ, मैं व्यापार करता हूँ क्या कर देंगे, इनका साल के एक बार संदल करता हूँ। 2-3 हजार आदमी, 1000 2,000 आदमी दाव बोल रेडियाँ लगा तो संदल करने का हमारे घर से पूरे कंसेट ऐसे तौर पर पूरे फकीरा में अलग अलग से बुलाए तो भी पूरे फकीरा में आ जाती बाबा संदल है, पहले मालूम आया था बाबा प्रतिदिन का संदल होते हैं 2 दिन को वहाँ पता के बोलते पूरे पूरे पब्लिक को मालूम।
हाँ, बाबा फखरुद्दीन हुए तो दो दिन पे हाँ संभाल होता है।
हाँ, 2 दिन हो गए बाद नहीं करने का। पूरे पब्लिक पूरे खेड़ा ले सब पूरे बोले మీది ఇప్పుడు కన్నా మీ ఇప్పుడు కన్నా వాపస్ అయిపోతేనే 2 నాలుగు పోలేదు భోజనాలకి దీన్ని పెట్టేస్తాము, బాగా స్టోన్ పెడితే స్టోన్ బాక్సులు అవి ఇవి పెట్టేసి.
नहीं ना, बारिश आया तो यह होता ना, रेखा क्या गला है नहीं।
దాని अब मुझे जरा पैसे देखो अभी यहाँ तक खड़ा करो क्या वहाँ पाड़ को एक के पास किसे हाथ पसारे गाने यहाँ तक लगा को दीवाना फंद को सर्कल के लगतो.
क्या कहते हो, हमें हमारे यूट्यूब से कौन सा आपको नेक बहाता। हाँ, Penukonda dargha, Penukonda मेनకి అంబేద్కర్ సర్కిల్లో ఇది దర్గా ఉంది. ఎవరైనా దాతలు వచ్చి ఇక్కడ రేకు చేపిస్తే మీకు కూడా పుణ్యం వస్తారు. बारिश आए तो भीग जाती है. कौन तो आपको रेकन वाला है तो भी हम भी है अब वीडियो निकालेंगे तो सामने से.
ఒకసారి మొత్తం మా ఏరే వాళ్ళు చెప్పింటే కానీ ఆ గుడికి అడ్డం వస్తుంది, చెట్లు వస్తుంది అని కొట్టిస్తే జనం చెప్పేసి ఏందో 4,000 5,000 ఖర్చు పెట్టి కట్టిస్తే ఆ కొట్టేసి నాకు కొంచెం మేలు అయిపోయి నాకు చాలా పాపాలు అయిపోతుంది. చాలా స్వామి చాలా భక్తిగా ఉన్నారు. ఈ నోసి బాబాగా చాలా భక్తిగా ఉన్నారు. ఏమి దీనికి ఏం అనుకునే పనిగా జరుగుతాయి. ఏం అడిగితే కానీ ఇంకా భక్తి సరిగ్గా రాలేదు జనాలు. భక్తి వేస్తే మీరు ఏం అనుకుంటే జరుగుతాయి పనులు జనం.
మేము కూడా ఏమంటే ఇక్కడ ఈ Penukonda దర్గానే కాదు, ప్రతి దర్గా కూడా ఇక్కడ ఉంది. ప్రతి భక్తులు కూడా మనం వచ్చి విజిట్ చేసుకోవాలి.
సార్, ఎవరు కానీ రావచ్చు, పోవచ్చు.
ఇప్పుడు ఎట్లా ఉందంటే కొంతమంది Penukonda అంటే ఒకే దర్గా అనుకుంటారు, కానీ వాళ్ళ ఎట్లా వచ్చిండే వాళ్ళు చాలా మంది ఉన్నారు దర్గాలు.
నోసి బాబా 9 మంది వాళ్ళ అన్న తమ్ములు, 9 మంది కానీ నోసి బాబాగా అన్న తమ్ములు పైన ఉన్నారు, మళ్ళీ కరెంట్ ఆఫీస్ దగ్గర ఉన్నారు, మళ్ళీ
కాదన్నా, ఇప్పుడు వీళ్ళ 9 మంది కదా అన్నదమ్ములు, ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు?
ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నారు, మళ్ళీ పైన ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, మళ్ళీ ఇక్కడ
పైన గైబ్ షా వాళ్ళు హిందూపూర్ హైవేనా?
అది ఉన్నారు, మళ్ళీ పంజాబ్ వాణి మరి హజాజ్ పిచ్చే ఉన్నారు. 9 మంది ఉన్నారు. वो कौन दिन कार्ड होगा, किताब कार्ड होगा तो बोले तो कार्ड नहीं, कुछ आदमी कौन नहीं क्या तो बोले तो कार्ड की
क्या तो मैं मंजे मालूम नहीं क्या तो తప్ప దాల్
हाँ, कपाल कपाल.
ఇప్పుడు వచ్చి ప్రతిదీ మూసేస్తున్నారు ఒకరు.
మంది బాగా చూడాలంటే నేను ఇప్పుడు పోతే కానీ పోతాం, స్వామి మొక్కను వస్తాను, స్వామిలో దేవుళ్ళు అంతా బాగున్నాను, ఈ భక్తిగా రాళ్ళకి రాళ్ళ పూజ చేసుకోవాలా వచ్చి అని రాత్రి పౌలు మీ స్వామికి భక్త మొక్క నేను దినం అని పూజ చేస్తాము. ఉత్పత్తి చేసుకొని పూలు వేసుకొని ఏదో రెడీ చేసుకొని ఈ ఆత్మస్థానం ఏమన్నా అర్చన ఏం లేదు. నా కష్టంలో
ఫ్రూట్స్ ఇది చేసుకోండి, పండ్ల వ్యాపారం.
వ్యాపారం పెట్టుకొని ఏదో చిన్న పని పెట్టుకొని ఇంతగా పెట్టుకొని గోడ అంతా కట్టేసి.
మా వీడియో చూసి ఎవరైనా వచ్చి దాతలు వచ్చి ఏమన్నా రేకులు వేపియండి. నేను కూడా నా వంతు సాయం చేస్తాను, మీరు కూడా వచ్చి చేయండి.